డిస్ట్రిక్ట్ పోలీస్ స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై నాలుగు క్లోజింగ్ సెర్మనీ సందర్భంగా జిల్లా ఎస్పీ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో జెడ్పీ గ్రౌండ్లో నిర్వహించిన పోలీస్ క్లోజింగ్ సెర్మనీ సెంటర్ నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ, జిల్లా additional S P Nagar Kurnool, D S P Nagar Kurnool, C I Nagar Kurnool, S I, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నైన్త్ జనవరి నుంచి ఇది స్పోర్ట్స్ మీట్ ఇక్కడ స్టార్ట్ అయింది. ఇప్పుడే ఇది థర్డ్ డే, థర్టీ ఫస్ట్. ఈరోజు క్లోజింగ్ సెరమనీ కూడా ఉంది. సో లాస్ట్ త్రీ డేస్ నుంచి మన police officer field and track events, తర్వాత గేమ్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేశారు. So kabaddi, volleyball, cricket, tug of war, తర్వాత running events, throw events, jump events అన్నీ మొత్తం మన డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాము. మన ఇది పోలీస్ సిస్టమ్, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ట్రెడిషన్, ప్రతి సంవత్సరం ఒక annual sports and games meet plan చేయాలి. దీనికోసం మేము కూడా ఇక్కడ ఒక మంచిగా స్పోర్ట్స్ మీట్లో ఏర్పాటు జరిగింది. సో ఈరోజు మన క్లోజింగ్ సెరమనీ ఉంది. ఈ క్లోజింగ్ సెరమనీలో ఇప్పుడే మన ఆనరబుల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు రావు గారు కూడా వస్తున్నారు. తర్వాత మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా ఈ క్లోజింగ్ సెరమనీలో ఇప్పుడే వస్తున్నారు. తర్వాత ఈవినింగ్లో కూడా మంచిగా ఒక మార్చ్ పాస్ట్ ఉంది, closing ceremony and prize distribution program కూడా ఉంది. దీనికోసం మన ఒక స్పెషల్ గెస్ట్ హైదరాబాద్ నుంచి, అది ఆ, జబర్దస్త్ యాక్టర్ ఫేమ్, అది ఆటో రామ్ ప్రసాద్ కూడా వస్తున్నారు. సో నేను కూడా మన పోలీస్ డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పబ్లిక్ కూడా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఈవినింగ్లో మ్యాక్సిమం ఇక్కడ రావాలి. అది మన మార్చ్ పాస్ట్, తర్వాత క్లోజింగ్ సెరమనీ అండ్ అది ఆటో రామ్ ప్రసాద్ ఆ, వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం పబ్లిక్ ఇక్కడ రావాలి అండ్ ఈ ప్రోగ్రామ్కి ఎంజాయ్ చేయాలి.